ఓం. ఈరోజు పరమాచార్య పావనగాథల్లో కుంకుమ జ్ఞాపకం అనే దాని గురించి సంఘటన ఆయన పరమాచార్య వైభవంలో, ఈ కంచి పరమాచార్య వైభవంలో ఆయన జీవితంలో జరిగిన సంఘటన మనం తెలుసుకుందాం. పరమాచార్య స్వామి వారి జ్ఞాపక శక్తి అమోఘమైంది, చాలా అద్భుతంగా ఉంటుంది. వారు చిన్న విషయాన్నైనా చక్కగా గుర్తుపెట్టుకునేవారు. మహాస్వామి వారు మద్రాసు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మకాన్ చేస్తున్నారు. ఒకరోజు మధ్యాహ్నం ఉపన్యాసం తర్వాత వరుసలో వస్తున్న విద్యార్థులందరికీ ప్రసాదం కుంకుమ ఇస్తున్నారు. అందులో ఒక విద్యార్థి ప్రసాదం తీసుకున్న తర్వాత మహాస్వామి వారు పిలవటంతో మళ్ళీ వచ్చాడు. స్వామివారు అతన్ని కన్నడంలో, నువ్వు ధార్వాడ్ ఉత్తర కర్ణాటక నుండి వచ్చావా అని అడిగారు. ఆ విద్యార్థి అవునన్నాడు. స్వామివారు అతన్ని, నీ పేరు చంద్రశేఖర్ కానీ చంద్రమౌళి కానీ కదా అని అడిగారు. అతను ఆశ్చర్యపోతూ అవును చంద్రమౌళి అని బదులిచ్చాడు. అతని వయస్సు అడిగితే 22 ఏళ్ళు అని కూడా చెప్పాడు. తర్వాత మహాస్వామి వారు అతని తల్లిదండ్రుల యోగక్షేమాలు విచారించి మళ్ళీ ఆశీర్వదించారు. మొత్తం ఈ సంభాషణ అంతా కన్నడంలో జరిగింది. చంద్రమౌళి కొద్దిగా సంకోచిస్తూ అతను స్వామివారిని కలవటం ఇదే మొదటిసారని, మరి తన గురించి విషయాలన్నీ స్వామివారికి ఎలా తెలుసని అడిగాడు. అందుకు స్వామివారు 23 ఏళ్ల క్రితం స్వామివారు ధార్వాడ్లో మకాన్ చేసినప్పుడు దంపతులు ఒకళ్ళు వచ్చి పిల్లల్ని ప్రసాదించమని అడిగారు. స్వామివారు వారిని అనుగ్రహించారు. వారికి ప్రసాదం ఇవ్వగానే ఆ యజమాని ఆ కుంకుమను నుదుటన పెట్టుకుని చెయ్యి కిందకు తీస్తుంటే చెయ్యి కదలిక వల్ల కొద్దిగా కుడి భుజానికి కూడా పెట్టుకున్నాడు. స్వామివారు కుంకుమ ఇవ్వగానే చంద్రమౌళి కూడా అలాగే చెయ్యటంతో అప్పుడు అతని తండ్రి చేసింది గుర్తుకొచ్చింది. ఆ సంఘటనను గుర్తు తెచ్చుకుని ఆ ప్రశ్నలను అడిగి వయసును కూడా లెక్కగట్టారు ఆయన. సాధారణ చేతి కదలికలో అతను చేసిన ఈ చిన్ని విషయాన్ని కూడా స్వామివారు గమనించి గుర్తుపెట్టుకుని ఇన్ని సంవత్సరాల తరువాత కూడా దాన్ని నెమరు వేసుకోగలిగారు. వారు సామాన్యులు కాదు, వారు జగద్గురువులు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
ఇది కంచి పరమాచార్య వైభవంలోది. ఆ స్వామి ఎంత చక్కగా గుర్తుపెట్టుకుని 23 సంవత్సరాల తర్వాత అప్పుడు జరిగిన సంఘటనను బట్టి అంతకు ముందు జరిగినది గుర్తు తెచ్చుకొని వాళ్ళ పేర్లు మరి అన్నీ కూడా చెప్పగలిగారంటే మరి అసాధారణమే కదా. అపారమైనటువంటి జ్ఞాన సంపద, జ్ఞాపక శక్తి అద్భుతం. మరి అది అందుకే అద్భుతమైనది అన్నారు, అసామాన్యమైనది అన్నారు. ఇది ఇలాంటి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. తెలుసుకుని మరి ఆచరిస్తూ చక్కగా మంచి జ్ఞానంతో మంచి జీవితాన్ని అందరూ గడపాలని కోరుకుంటూ శుభం పలుకుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.